కార్తీక మాసం సందర్భంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమతి బాల త్రిపుర సుందరిదేవి ఉభయ దేవాలయాల్లో శుక్రవారం ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం దేవస్థానంలో స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు దూర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలోని ఉసిరి, రాగి, కదంబ వృక్షాల కింద మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామి అమ్మవార్ల నామస్మరణ చేస్తూ పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి ప్రమిదలతో దీపాలను వెలిగించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు కర్పూర నీరాజనాలు సమర్పించారు. ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి, ప్రసాద్ శర్మలు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. కార్తీక మాసం స్వామి అమ్మవార్లకు విశేషమైన పుణ్యకాలం కావడంతో భక్తులు మరింతగా తరలివచ్చే అవకాశం ఉందని ఉభయ దేవాలయాల కార్యనిర్వహణ అధికారి D Anil Kumar, trust board chairman Immadisetti Subbarao తెలిపారు. భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేపట్టారు.